మనకి తెలుగు సంవత్సరాలు అరవై ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయంటే వాటి వెనుక ఒక చిన్న కథ ఉంది, అది మీకోసం. నారదుడు ఒకరోజు వైకుంఠానికి వెళ్తారు విష్ణుమూర్తిని చూడటం కోసం. అప్పుడు మాటల్లో అంటారు, నీ మాయ నా పైన పనిచేయదు అని. అంతే, ఇంకేముంది, వెంటనే నారదుడికి విష్ణుమాయ చూపించాలి అని అనుకుని నీ ఎదురుగా ఉన్న కొలనులో వెళ్ళి మునిగిరా అని చెప్తారు. నారదుడు మునిగిరాగానే ఒక అందమైన ఆడపిల్లలాగా మారిపోతారు. అటువైపుగా వెళ్తున్న తలధ్వజుడు అనే రాజు మోహించి ఆమెను వివాహం చేసుకుంటారు. వారికి అరవై మంది పిల్లలు పుడతారు. అయితే వీరందరూ కూడా ఒక యుద్ధంలో చనిపోతారు. అప్పుడు ఎంతో బాధకైన నారదుడు నాకు పుట్టిన అరవై మంది పిల్లలు చనిపోయారు అని బాధపడుతూ ఉంటే అప్పుడు మరలా విష్ణుమూర్తి బ్రాహ్మణులా వచ్చి అదే కొలంలో మునగమని చెప్తారు. వెంటనే నారదునిగా మారిపోతారు. ఈ మాయంతా కూడా తనకి తెలుస్తూనే ఉంది. కానీ అమ్మహృదయం కదా, అయ్యో నా పిల్లలు చనిపోయారే అని బాధపడుతూ ఉంటే నీ పిల్లలు ఎప్పటికీ బ్రతికే ఉంటారు, కాలం అనే చక్రం తీరినంత వరకు కూడా నీ పిల్లలు ఉంటూనే ఉంటారు అని వరమిచ్చారు. వారే ప్రభవ, విభవ, విశ్వావసు ఇలా మనకి తెలుగు సంవత్సరాలుగా వచ్చాయి. అందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు.